యాదవ్ గారు, మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా, పార్టీలు ఎవరైనా మారుతారు, కానీ సిద్ధాంతాల కోసం మారుతారు. గతంలో మీరు పార్టీ మారే రోజు ఒక పత్రికా సమావేశం నిర్వహించినప్పుడు నేను చూశా, పార్టీ మార్పు అవసరం, అనివార్యం, ఖచ్చితంగా అని ఇంకొక మాట కూడా చెప్పడం జరిగింది. సో మీరు చెప్పిన మాటకి స్టిక్ అయినప్పుడు మీ డిప్యూటీ పదవి, డిప్యూటీ మేయర్ పదవి మాత్రం వైఎస్ఆర్సీపీ ద్వారా వచ్చింది కాదా అని అడుగుతున్నా. మీరు అవసరం అనివార్యమైనప్పుడు వెళ్ళిపోతే ఆ పదవిని వదిలేయాలి కదా. వెంటనే రిజైన్ చేయండి, డిప్యూటీ మేయర్ పదవికి రిజైన్ చేయండి. కుదిరితే ఆకాశం, లేకపోతే నేల మీద ఉంటారన్నట్టు, గెలిస్తే ఆ పార్టీలో ఉంటా, లేకపోతే మళ్ళీ వస్తానని అనుకొని ఆ పదవి అలాగే పెట్టుకున్నారేమో మాకు తెలియదు.